Hi, hello all, నమస్తే. Welcome to Know It Now with your Samrat and Telugu Now. ఈ రోజు మనం మాట్లాడుకుపోయే టాపిక్ అనండి, స్టోరీ అనండి, కొంచెం స్ట్రేంజ్గా థ్రిల్లింగ్ ఇన్సిడెంట్ గురించి మాట్లాడుతున్నాం. ఏంటనుకుంటున్నారా? The Monkey Man of Delhi. 2001లో ఈ మిస్టరీ సిటీని మొత్తం షేక్ చేసింది. ఇమాజిన్ చేసుకోండి, Delhiలో రాత్రి 12 అయ్యింది. స్ట్రీట్స్ అంతా సైలెంట్గా ఉన్నాయి, లైట్స్ మొత్తం డిమ్గా ఉన్నాయి. ఆ సైలెన్స్లో ఒక్కటే ఒక సౌండ్ వస్తుంది. రూఫ్ టాప్స్ పైన స్టెప్స్, డోర్స్ పైన ఎవరో గీరుతున్నట్టు ఆ స్క్రాచింగ్ సౌండ్, పీపుల్ గట్టి గట్టిగా అరుస్తున్న సౌండ్, అక్కడ జనాలు భయపడుతున్న శబ్దాలు ఆ చీకట్లో గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. బందర్ అటాక్ చేస్తుంది, బందర్ రక్షించండి అని ఒక మంకీ అటాక్ చేస్తున్నట్టు అక్కడ జనాలు చెప్తూ అరుస్తూ ఉన్నారు. Yes, people were literally scared of Monkey Man. ఈ క్రియేచర్ హైట్ అరౌండ్ 4 ఫీట్ అంటున్నారు. బ్లాక్ సూట్లో ఉంటుంది, రెడ్ గ్లోయింగ్ ఐస్తో అండ్ ఐరన్ క్లాస్తో అటాక్ చేస్తుంది అని చెప్పి అక్కడ జనాలు చెప్పారు. కొన్ని రిపోర్ట్స్లో చూస్తే హెల్మెట్ వేసుకున్న మంకీ లాగా కనిపిస్తుంది అని కూడా చాలామంది చెప్పుకుని వచ్చారు. ఏప్రిల్ 2001లో first incident came from East Delhi. ఒక నైట్ గార్డ్ చెప్పారు, నాకు ఒక మంకీ లాగా ఉండే క్రియేచర్ అటాక్ చేసింది అని. Within a day people roof top పైన డ్యూటీ చేయడం స్టార్ట్ చేశారు. కర్ర పట్టుకొని కొంతమంది, కొంతమంది హెల్మెట్స్ పెట్టుకొని వాళ్ళని వాళ్ళే ప్రొటెక్ట్ చేసుకుంటానికి. రోజుకి డజన్స్ ఆఫ్ కాల్స్ పోలీసులు వాళ్ళకి. కొంతమంది నన్ను Monkey Man స్క్రాచ్ చేశాడు అని, ఇంకొంతమంది అయితే నన్ను Monkey Man వెంటాడుతున్నాడు, అటాక్ చేస్తున్నాడు అని. పోలీసులు ఫుల్ ఇన్వెస్టిగేషన్ చేశారు, కానీ అక్కడ ఎవిడెన్స్ మాత్రం దొరకలేదు. అయితే సీసీ ఫుటేజ్లు, ఫోటోగ్రాఫ్లు అన్ని చూడగా just rumours and fear spread అయినాయని మాత్రమే తెలుసుకున్నారు పోలీసులు. కొంతమంది ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే ఇది మాస్ హిస్టేరియా అని చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఇమాజినేషన్ అన్నమాట. ఇప్పుడు let's say నేను ఒక వర్డ్ చెప్పంగానే నేను ఎవరికైతే చెప్పానో ఆ పర్సన్ ఇంకొక యాక్షన్ ఇమాజిన్ చేసుకొని దాన్ని ఒక టుగెదర్గా ఫామ్ చేసి ఆయన ఇంకొక స్టోరీ అల్లుకుంటూ వెళ్తాడనమాట. సో అంటే ఇది ఒకరు స్టోరీ చెప్తారు, నెక్స్ట్ పర్సన్ ఇమాజిన్ చేసుకుంటూ ఉంటారు అండ్ అది అలా కలెక్ట్ చేసుకొని ఫియర్గా మారిపోతుంది. బట్ కొన్ని లోకల్ పీపుల్ ఇంకా బిలీవ్ చేస్తారు Monkey Man real అని. Some say he was an experiment went wrong, others say it was just a thief using disguise. Finally కొన్ని మంత్స్ తర్వాత ఆ పానిక్ అనేది తగ్గిపోయింది. ఆ స్టోరీ అండ్ ఆ ఫియర్ Delhi పీపుల్లో అలాగా వాళ్ళ మైండ్లో పర్మనెంట్ అయిపోయింది. ఈ Monkey Man స్టోరీ మనకి ఏం చెప్తుందంటే సమ్ టైమ్స్ ఫియర్స్ అనేవి స్ప్రెడ్ చాలా ఫాస్ట్ అవుతాయి ట్రూత్ కన్నా. నువ్వు నిజం ఎంత దాచాలనుకున్నా దాంట్లో ఉన్న భయం మాత్రం స్ప్రెడ్ చాలా త్వరగా అయిపోతుంది. అండ్ హ్యూమన్ ఇమాజినేషన్ అంటారా, అది చాలా పవర్ఫుల్ అండి. జస్ట్ ఒక ఇమాజినేషన్తో స్టార్ట్ అయిన ఈ కేస్ 2001లో హల్చల్ చేసింది మొత్తం Delhiలో అంతా. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ వేరే మిస్టీరియస్ స్టోరీతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tuned to Telugu Now.